సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నివృత్తిలో ధర్మమును కూడా మించి పరమాత్మ ఉండును. 11-12-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. లోకములో ధర్మమునకు అధర్మమునకు పోటీ వచ్చినప్పుడు అధర్మమును వదలి ధర్మమును గ్రహించవలెను. ఇది ఒక జీవునకు మరి ఒక జీవునకు మధ్య సంబంధించిన విషయము. ఈ విషయమునే రామాయణ భారతములు జీవులకు ధర్మ బోధన చేయుచున్నవి. దుర్యోధనుడు, ధర్మరాజు అను ఇద్దరు జీవుల మధ్య సంఘర్షణయే భారతము. అలానే రాముడు, రావణుడు అను ఇద్దరు జీవుల మధ్య పెనుగులాటయే రామాయణము. రాముడు తన భగవత్తత్వమును ఎచ్చటను ఎప్పుడును ప్రకటించలేదు. కావున ఆదర్శమానవుడగు జీవునిగనే తీసుకొనవలయును. ఇందు ధర్మమును గ్రహించక అధర్మమును గ్రహించిన వారు దైవముచే శిక్షింపబడుట వివరించబడి ఉన్నది. భగవానుడు ధర్మస్థాపకుడు, ధర్మరక్షకుడు. ధర్మదేవతయే గోవు రూపమున పాహి పాహి అని స్వామిని ఆశ్రయించినది. స్వామి దానిని వెంట నుంచుకుని సర్వదా రక్షించుటయే దత్తుని వెంట సదా గోవు ఉండుటకు అర్థము. ఈ ధర్మమును మంత్రాత్మకములైన వేదములు రక్షించుచున్నవి. ఈ వేదమంత్రములే అస్త్రములు. అస్త్రము అనగా అదృశ్య రూపమున ఉండి అధర్మమును శిక్షించు దైవశక్తియే. నాలుగు వేదములు నాలుగు కుక్కల రూపమున చుట్టూను కాపలా కాయుచు ధర్మధేనువును రక్షించుచున్నవి. అనగా అధర్మమును శిక్షించుటకు దైవమునకు కంటికి కనపడు శస్త్రములతో పని లేదు.
సుదర్శన చక్రము అనగా లోహముతో చేయబడిన ఒక చక్రాయుధము కాదు. సుదర్శనము అనగా బాగుగా జ్ఞాన నేత్రముతో ఆలోచించినచో గోచరించు తత్వము గలది అని అర్థము. దీనినే కాలకర్మచక్రమందురు. అనగా కాలము రాగానే ఎవని కర్మఫలములను వారికి అందించు దైవశక్తియే. ఇక త్రిశూలమనగా లోహముతో చేయబడిన ఆయుధము కాదు. సంచితము, ప్రారబ్ధము, ఆగామి అను మూడు మొనలు కలిగిన కర్మస్వరూపము. అనగా ఆయా సమయములయందు ఈ మూడు కర్మల ఫలములను వేరువేరుగా అందించు దైవశక్తియే. ఈ దైవశక్తియే అస్త్రములైన మంత్రముల రూపములుగా వేదములుగా బ్రహ్మదేవుని చేతిలో ఉన్నది. ఇదియును అస్త్రమైన ఆయుధ రూప దైవశక్తియే. కావున దైవము అవతరించినప్పుడు ఇట్టి ఆయుధములను పగటి వేషగాని వలె చేతిలో ధరించడు. ఇది అంతయు ప్రతీక కల్పనము అందురు. ఈ విధముగా భగవంతుడు ధర్మమునకు రక్షకుడై ధర్మము ఆయన చేత రక్షింపబడినదిగా ఉన్నది. రక్షకుడు గొప్పవాడా, రక్షింపబడినది గొప్పదియా? కావున భగవంతునకును ధర్మమునకు పోటీ వచ్చినప్పుడు భగవంతుడే గొప్ప అని నిరూపించినదే భాగవతము. రామాయణ భారతములు లోకములో శాంతి భద్రతలతో జీవించుటకు సంబంధించినవి. కానీ భాగవతము ఆ జీవులలో భగవంతుని చేరగోరు సాధకులకు మాత్రమే సంబంధించినది. జీవులందరూ సాధకులు కారు. ఈ సాధకులలో కూడా ఎంతో ఉన్నత స్థాయికి చేరిన సాధకులకు మాత్రమే సంబంధించినది భాగవతము. కావున భాగవతమును జీవులందరూ లేక సాధకులందరూ అర్థము చేసుకొనలేరు. అది వేదాంత శిఖర స్థానము. కావుననే విద్యవతాం భాగవతే పరీక్ష అన్నారు. అనగా ఒక పండితుడు పరిపూర్ణ జ్ఞాని అని తేల్చుకొనుటకు భాగవతమును గూర్చి ప్రశ్నించుము అని అర్థము. వేదాంత శాస్త్ర శిఖరస్థాయికి పోయిన వాడు మాత్రమే దానిని సమన్వయించి అది పరమ పవిత్ర గ్రంథమని నిరూపించగలడు.
7 రోజులలో పరీక్షిత్తు ముక్తిని పొందుటకు మార్గమేమి అని ప్రశ్నింపగా శ్రీ శుకపరబ్రహ్మ భాగవతమును పఠించమన్నాడు. అయితే అంత గొప్పదనము భాగవతములో ఎక్కడ ఉన్నది? పరిపూర్ణ తమావతారమైన శ్రీకృష్ణుని గురించిన గ్రంథమన్నచో భారతములో కూడా శ్రీకృష్ణుడు ఉన్నాడు గదా. కానీ భారతములో స్వామి జీవులకు సంబంధించిన ధర్మ ధర్మముల పోటీ విషయములో ఉన్నాడు. అక్కడ భగవంతుని చేరు సాధకుల విషయము లేదు. ధర్మజుడు, అర్జునుడు, భీష్ముడు, కుంతి మొదలగు సాధకులు ఉన్నారు. కానీ వారు గోపికలంతా అత్యున్నత సాధకులు కాదు. గోపికలు ఎవరు? అత్రి ఆశ్రమమున ఉన్న బ్రహ్మ ఋషులు. వారే దండకారణ్య మునులు. యుగయుగముల సాధన చేసి తపస్సులో పండి శిఖర పరీక్షకు సిద్ధమైనవారు. శిఖర పరీక్ష అనగా దాని తర్వాత ఎప్పుడునూ ఎట్టి పరీక్ష ఉండదు. ద్వాపర యుగమున వారు గోపికలుగా జన్మించుటకు ముందు త్రేతాయుగమున రామావతారమున ఉన్న దత్తునితో వారు ఇట్లు పలికినారు. స్వామి, మేము అన్ని బంధములను తెంచుకున్నాము. మీరు ఎట్టి పరీక్ష అయినను పెట్టుడు. భార్యాపుత్ర ధనేషణములను చిన్నము చేసినాము. శరీర ప్రాణ మమకారములను కూడా త్యజించినాము అని వారు చెప్పగా స్వామి ఇట్లు చెప్పినాడు. మీరు ఎన్ని అహంకార మమకారములను త్రెంచుకున్నను పురుష అహంకారమును ఇంకనూ త్రెంచుకొనలేదు. కారణము ఇంతవరకును మీరు పురుషులుగానే జన్మించియున్నారు. ఇట్లు స్వామి చెప్పగానే వారిట్లు పలికిరి. స్వామి, అట్లయినచో మా తపశ్శక్తితో స్త్రీలుగా మారి నాథుడగు నిన్ను శరణముజొచ్చెదము అని. దానికి స్వామి ఇట్లు వచించెను. క్షణములో మీరు మీ రూపమును మార్చుకునినను ఇన్ని జన్మల నుండి వచ్చిన మీ పురుష వాసన పోదు. కావున ద్వాపరమున మీరు గోపికలుగా జన్మించుడు. ఇట్లు స్వామి చెప్పిన తర్వాత వారు సరే అనిరి. వారు గోపికలుగా జన్మించిరి. ఇందు స్వామి ఒక రహస్యమును దాచినాడు. ఒక పురుషుడు భార్యాపుత్ర గృహాదులను వదలి స్వామి వెంటబడినచో ఎట్టి ఇబ్బందియూ లేదు. కానీ ఒక స్త్రీ పతి పుత్ర గృహాదులను వదలి నరాకారుడగు స్వామి వెంట పడుటలో చాలా పెద్ద ఇబ్బంది కలదు. దానిని లోకము అంగీకరించదు. ఇచ్చట పెద్దలు శిక్షింతురు. పరువు మర్యాదలకు భంగమగును. ధర్మము తప్పినందున నరకము తప్పదు. కావున ఇట్టి పరీక్షను పెట్టినచో ఋషులు తన కొరకు ఎంత మాత్రము త్యాగము చేయగలరు? ఇదే శిఖర పరీక్ష.
ఇదే దత్తుని యొక్క ప్రళయాగ్ని పరీక్ష. అయితే ఈ పరీక్షలను గురించి ముందుగా ఋషులకు చెప్పలేదు. ఇదే రహస్యము. ఈ రహస్యమును చెప్పలేదు. ఇట్టి అంతిమాంతిమ పరీక్ష విషయము కలిగిన భాగవతము కన్నా మించిన వేదాంత గ్రంథము ఏమి ఉండును? ద్వాపరమున స్వామి పెట్టిన ఈ పరీక్షలో చాలా కొద్దిమంది మాత్రమే ఉత్తీర్ణులైనారు. వారినే సిద్ధగోపికలు అందురు. ఈ పరీక్షను అర్ధరాత్రి యందు పెట్టుదనని సూచించుచు స్వామి అర్ధరాత్రమున జన్మించినాడు. అర్ధరాత్రమున బృందావనమున మురళితో ఇట్లు పాడినాడు.
గోపభామలెమ్ము రమ్ము మురళిరవము పిలుపు వినుము.
గోపికలందరూ మేలుకున్నారు. కానీ కొందరు గోపికలు మంచమును దిగలేకపోయినారు. మరికొందరు గోపికలు దిగియును ఇంటి గడప దాటలేకపోయినారు. చాలా కొద్ది మంది మాత్రమే గడపలను దాటి గోడలను దూకి ఎవరడ్డు వచ్చినను పరువు మర్యాద నరక భయము మొదలగు మహాసర్పములను కూడా లెక్క చేయక తీవ్రాతి తీవ్రములైన ఆకర్షణలతో స్వామి వద్దకు పరుగులు తీసినారు. ఇట్టి సిద్ధ గోపికలకే సర్వబంధచ్ఛేదమై పరిపూర్ణ జీవన్ముక్తి లభించి అపరోక్ష బ్రహ్మానుభూతియను మధురానందమైన రాసకేళిలో విహరించినారు. రాసము అనగా రసమునకు సంబంధించినది. రసము అనగా పరబ్రహ్మము. రసో వైసహ అని శృతి. ఇట్టి శిఖరాగ్ర పరీక్ష దాటిన గోపికల తత్వమును వర్ణించు భాగవతము కన్నా పరమ పవిత్ర గ్రంథము లేదు, లేదు, లేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.